హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాష బ్రదర్స్ని. చూడండి, ఇది పొదలకూరు నుంచి పోయే రోడ్డు ఫ్రెండ్స్. ఇది బిర్దోల్కి ఇదే రోడ్డు మనుబోలు దాకా, హైవే దాకా పోతుంది. తర్వాత ఇదే ఈరంపల్లి రోడ్డు.
పొదలకూరు
బిర్దోలు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, అదే ఐదు కిలోమీటర్లు ఉంటుంది.
పొదలకూరు నుంచి
పొదలకూరు నుంచి బిర్దోలు ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత రైల్వే బ్రిడ్జ్ కూడా మధ్యలో ఉంది, దాని కింద నుంచి పోవాలి,
ఆరు అటు నుంచి వచ్చేవాళ్ళు రైలు బ్రిడ్జి దాటుకొని రావాలి.
దాటుకొని రావాలి. ఇటు నుంచి పోయే వాళ్ళు కూడా రైలు బ్రిడ్జి దాటుకొని పోవాలి.
ఆహా, పోయేది లేదు.
ఇది మనుబోలు రోడ్డు, ఈరంపల్లి మనుబోలు రోడ్డు. ఇది హైవే ఎక్కుతాం, ఇటు పోతే చెన్నై హైవే ఎక్కుతాం. కాబట్టి ఇదే రోడ్డు, రూట్ మ్యాప్ చూసుకోండి, కరెక్ట్గా వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడికి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉండేవి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇక్కడే ఉండేవి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో ఇంత చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఈ రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి అంత మెరిసిపోతుందో. చూడండి ఫ్రెండ్స్, అంత మెరుపుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఉండే ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి చూడండి ఎంత మంచి మంచి రాళ్ళు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి రాళ్ళన్నీ ఇక్కడే ఉండే ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయి రాళ్ళన్నీ చూడండి.
గుట్టంతా ఇలాగే ఉండే ఫ్రెండ్స్ రాళ్ళు. చూద్దాం ఏమైనా మంచి రాళ్ళు దొరుకుతాయి మనకి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మీరే, మీ ముందే ఏరి చూపిస్తున్నాను కదా, నేనేం బయట నుంచి కూడా తేలేదు. చూడండి ఎంత బాగుందో. ఇది వదిలేయండి ఫ్రెండ్స్, ఇది చూడండి చూడండి ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంతో బాగుంది చూడండి.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఎండగుంది, ఇంకా తిరగలేను. ఇంకొక రోజు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ రాళ్ళన్నీ అయితే భలే మెరిసిపోతున్నాయి, భలే బాగుండేవి కూడా. ఇదో చూడండి,
Indian Bazaar bus stand centre Podalakuru Podalakuru మరియు పరిసర ప్రాంత గ్రామ వినియోగదారులందరకు ఇండియన్ బజార్ పొదలకూరు వారి నూతన ప్రారంభోత్సవ శుభాకాంక్షలు.
ఈ రాయి మాత్రం తీసుకుంటాను ఫ్రెండ్స్ నేను. ఒకటి
మా వద్ద మీకు కావలసిన
చూడండి,
వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు,
ఉందా చూడండి ఫ్రెండ్స్. ఇది
కిచెన్ ఐటమ్స్, హీటర్, ప్లాస్టిక్ పరికరములు.
అంతే చూడండి ఎంత బాగుండే ఈ రాళ్ళు. బ్లాక్ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరిసిపోతుందో, ఎంత బాగుందో కూడా చూడండి. బాగలేని రాయి మనకు వద్దు ఫ్రెండ్స్, బాగున్న రాయి మాత్రమే తీసుకుందాం. మనకేమన్నా పనికి వస్తాయేమో చూద్దాం. ఎంత మెరుపుతో చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుపుతున్నాయి ఈ రాళ్ళన్నీ. నాకైతే చూస్తుంటే ఇంకా ఎరాలనిపిస్తుంది. మా ఆయన మాత్రం కేకలు పెడుతూ అరుస్తున్నాడు రారా అని. ఎండకి ఎండలేక ఏం చేద్దాం friends. Like share subscribe friends.